ఈ రాష్ట్రంలో ప్రతి గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఏదో ఒక చోట నిరంతరం ప్రతిరోజు ఈ 10 నెలల కాలం లోపల ఇవాళ హాస్టల్లో మెయింటెనెన్స్ సరిగా లేక కలుషితమైన ఆరోగ్యంతో ఇవాళ విద్యార్థులందరూ ఇవాళ అస్వస్థ గురై ఇవాళ ఆసుపత్రిలో పాలవుతా ఉన్నారు. చాలా ప్లేసుల లోపల విద్యార్థులు చనిపోతా ఉన్నారు. మరి విద్యార్థులు చనిపోయినందుకు మీ ప్రభుత్వ హయాంలో ఇవాళ ముఖ్యమంత్రి గారి బర్త్డే చేయన్నా ఇవాళ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం. ఒక్క కనీసం మీరు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉన్నారు, గురుకుల పాఠశాల సంబంధించి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ఒక్క రివ్యూ మీటింగ్ కూడా మీరు ఓపెన్ గా పెట్టాలి, కనీసం పర్యవేక్షణ లేదు. దీనివల్ల విద్యార్థులు చాలా మంది ఇవాళ ఆత్మహత్య చేసుకుంటున్నందుకు ఇవాళ ముఖ్యమంత్రి గారి బర్త్డే నిర్వహించాలని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చెప్పిన ఏకైక మంత్రి ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఓన్లీ పొన్నం ప్రభాకర్ గారే. ఒక విద్యార్థి సంఘంలో పనిచేసి ఎన్ఎస్యు అధ్యక్షునిగా పనిచేసిన పొన్నం ప్రభాకర్ గారు ఈ రకంగా స్టేట్మెంట్ ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు బర్త్డే చేయాలి ముఖ్యమంత్రి గారిది చెప్పండి? ఒక రీజన్ ఉండాలి కదా. ఏదో గొప్పలు చేస్తే ఓ అర్థం ఉంటుంది, గొప్పలు ఇస్తే స్వచ్ఛందంగా చేస్తారు, ఎవరైనా చేసుకుంటారు, దానికి ప్రభుత్వ పరంగా పిలిపించాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఏదో ఒక చోట నిరంతరం ప్రతిరోజు ఈ 10 నెలల కాలం లోపల ఇవాళ హాస్టల్లో మెయింటెనెన్స్ సరిగా లేక కలుషితమైన ఆరోగ్యంతో ఇవాళ విద్యార్థులందరూ ఇవాళ అస్వస్థకు గురై ఇవాళ ఆసుపత్రిలో పాలవుతూ ఉన్నారు. చాలా ప్లేసుల లోపల విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. మరి విద్యార్థులు చనిపోయినందుకు మీ ప్రభుత్వ హయాంలో ఇవాళ ముఖ్యమంత్రి గారి బర్త్డే చేయన్నా ఇవాళ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ఒక్క కనీసం మీరు బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు, గురుకుల పాఠశాల సంబంధించి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒక్క రివ్యూ మీటింగ్ కూడా మీరు ఓపెన్గా పెట్టాలి, కనీసం పర్యవేక్షణ లేదు. దీనివల్ల విద్యార్థులు చాలామంది ఇవాళ ఆత్మహత్య చేసుకుంటున్నందుకు ఇవాళ ముఖ్యమంత్రి గారి బర్త్డే నిర్వహించాలని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చాలామంది నిన్నటికి నిన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల వాంకిడిలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయితే వాళ్ళు నిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. లోకల్ హాస్పిటల్లో సరిగా వైద్యం లేక పట్టించుకోకపోతే అక్కడ అధికారులు తీసుకొచ్చి నిమ్స్లో జాయిన్ చేపిస్తే చాలా వాళ్ళు ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. శైలజ అనే అమ్మ ఇప్పటికీ హెల్త్ బాగాలేక చాలా సీవియర్గా ఇవాళ నిమ్స్ హాస్పిటల్ ఇవాళ వైద్యం పొందుతుంది. నిన్నటికి నిన్న మంచిర్యాలలో కూడా విద్యార్థులు అస్వస్థకు గురై ఆసుపత్రి పాలైపోయారు. ఈ రోజు కూడా సేమ్ అదే ఆశ్రమ పాఠశాలలో కూడా విద్యార్థులు ఇవాళ అస్వస్థకు గురవుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వ పర్యవేక్షణ లేక కలుషితమైన ఆహారంతో, కలుషితమైన నీళ్లతోని మంచి హైజెనిక్ ఫుడ్ పెట్టకపోవడం వల్లనే అనారోగ్యానికి గురై ఇవాళ విద్యార్థులు చనిపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది.
అందుకనే మేము బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రేపటి నుంచి ఒక 4 రోజుల పాటు ఈ రాష్ట్రంలోని ప్రతి గురుకుల పాఠశాలను విజిట్ చేసి విద్యార్థుల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నింటినీ సేకరించి ఈ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పి ఒక కాపీని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మరొక కాపీని ఉన్నతాధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. రేపటికెళ్ళి ప్రతి ఆశ్రమ పాఠశాలను, గురుకుల పాఠశాల మా విద్యార్థులు సందర్శిస్తారు, సమస్యలు తెలుసుకుంటారు. విద్యార్థులకు అండగా నిలబడటానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది అసలు చనిపోయిన దాని నుంచి ఒక్క రివ్యూ మీటింగ్ లేదు ఈ ప్రభుత్వంలో. విద్యార్థులు చనిపోతూ ఉంటే కనీసం సెక్రటరీలు, ఫుల్ టైం సెక్రటరీలు లేరు, ఓ ఇన్ఛార్జ్లను పెడతారు. ఇవాళ ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఒకరే ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, కానీ ఒక్కరోజు కూడా ఈ హాస్టల్కి సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టలే. స్థానికంగా వెళ్ళి జిల్లాలకు వెళ్ళి పర్యవేక్షణ చేయకపోవడం వల్ల స్థానికంగా ఉన్న వార్డులను ఎవరైనా అధికారులు కానీ ప్రిన్సిపాల్ కానీ ఇష్టారాజ్యంగా ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ విద్యార్థులకు రోజు నిత్యావసర సరుకులు సప్లై చేసే వాళ్ళకు బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల, 8 నెలలుగా బిల్లులు పెండింగ్ ఉండడం వల్ల కూడా నాసి రకమైన ఆహారాలు సప్లై చేయడం వల్ల కూడా ఇవాళ విద్యార్థులకు ఇవాళ ఫుడ్ పాయిజన్ అవుతున్న విషయాన్ని ఏ అధికారి కూడా గుర్తించలేదు, ఏ మంత్రి కూడా లేకపోవడం వల్ల ఇవాళ విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ గురుకుల పాఠశాలలో మన 9210 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసినాం మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తే, ఈ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళని పోస్టులు తీసుకొని ఒక 5000 మంది మాత్రమే జనరు, మిగతా వాళ్ళని ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. అసలు దీని మీద ఏ ఒక్కరోజు కూడా కనీసం రివ్యూ మీటింగ్ పెట్టలేదు. విద్యార్థులకి సంవత్సరం ఇవ్వాల్సిన యూనిఫామ్లు కూడా సంవత్సరానికి 2 యూనిఫామ్లు ఇవ్వాలి, కానీ వీళ్ళు ఒకటే యూనిఫామ్లు ఇచ్చి ఇవాళ చేతులు దులుపుకున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రను మాని ఇవాళ ఈ గురుకుల పాఠశాలలో విద్యార్థులపైన ఈ ప్రభుత్వం పర్యవేక్షణ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపేస్తా అంటే ఆ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను చంపడమే ఇవాళ మీ ఆనవాళ్ళు లేకుండా చేయడం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే పర్మనెంట్ బిల్డింగ్లు కట్టండి గురుకులాల కోసం ప్రత్యేకంగా. ఇవాళ మీరు ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తారో మీరు చెప్పారు కదా, ఒక్కొక్క ప్రాంగణం లోపలనే ఇవాళ బీసీల టవర్ సపరేటు, ఎస్సీల టవర్ సపరేటు, ఎస్టీల టవర్ సపరేటు, మైనార్టీల టవర్ సపరేట్ పెట్టి ఇవాళ ఒక్కొక్కరిగా కులాల హాస్టల్ నిర్మించాలని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ రోజు ఎన్నికల ముందు ఏమన్నారు? ఇవాళ కులాల పేరు మీద హాస్టల్ ఉండద్దు, బీసీ హాస్టల్ సపరేట్ ఉండద్దు, ఎస్సీ హాస్టల్ సపరేట్ ఉండద్దు అని చెప్పి ఇవాళ మీరు కూడా అదే పని చేస్తున్నారు. ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే భవిష్యత్తులో మీరు నిర్మించబోయే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల లోపల ఇవాళ సపరేట్ సపరేట్ టవర్లు పెట్టడం వల్ల, ఒకే ప్రాంగణం ఉండడం వల్ల ఇవాళ మీరు విభజన తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉన్నది. దానికోసం చెప్పి ఉన్న గురుకుల పాఠశాలలో కూడా ఉన్న ఎవరైతే బిల్డింగ్లు రెంట్లకు ఇచ్చారో ఇవాళ ఈ ప్రభుత్వానికి వాళ్ళకు రెంట్లు ఇవ్వకుండా ఇవాళ విద్యార్థులను ఇవాళ ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు, ఆ యాజమాన్యాలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ గురుకుల పాఠశాలకు మెటీరియల్ సప్లై చేస్తారో, ఇవాళ నిరంతర నిత్యావసర సరుకులు సప్లై చేస్తారో వాళ్లకు బిల్లులు పెండింగ్ పెట్టడం వల్లనే, నాసి రకం సప్లై చేయడం వల్లనే ఇవాళ విద్యార్థులు చనిపోతున్న విషయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించకపోవడం వల్ల ప్రతిరోజు ఇవాళ విద్యార్థులు చనిపోతూ ఉన్నారు, అనారోగ్యాన్ని పాలవుతూ ఉన్నారు. ఈ పాఠశాల చదివే విద్యార్థులను చంపే విధంగా లక్ష్యంగా పెట్టుకొని ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలో చదివే వాళ్ళందరికీ కేసీఆర్ గారు ఒక దేవుని లెక్క కనిపిస్తే, ఇవాళ ఒక బంధువులాగా కనిపిస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇవాళ గురుకుల పాఠశాల చదివే విద్యార్థుల పక్షాన పాలిట ఇవాళ ఒక రాబందులాగా ఈ ప్రభుత్వం తయారైందని ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గురుకుల పాఠశాల మీద సమీక్ష నిర్వహించాలి, వాళ్ళకు నాసిరకం భోజనం పెట్టకుండా మంచి భోజనం పెట్టే విధంగా నిరంతరం పర్యవేక్షణ చేసి దీని మీద ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కనీసం ఒక ఎస్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ఒక మినిస్టర్ లేడు. ఎస్సీ వెల్ఫేర్కు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, మైనార్టీ వెల్ఫేర్కు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, ఎస్టీ వెల్ఫేర్ కూడా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉంటారు. అంటే ఈ వర్గాలకు వెళ్ళి ఎవరు మంత్రి పదవికి ఎలిజిబిలిటీ ఉన్న ఎవరు లేరా? ఇంకా 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, ఎవరికైనా ఇవ్వచ్చు కదా, లేదంటే ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా. అత్యధికమైన శాఖలతో ఇవాళ ముఖ్యమంత్రిగా పని ఒత్తిడి పెట్టుకొని ఎవరికి ఫ్రీడమ్ ఇవ్వకుండా అన్నిటి గుత్తాధిపత్యం చెలాయిస్తూ ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు భ్రష్టు పట్టిస్తున్నందుకు ఇవాళ గురుకుల పాఠశాల విద్యార్థులు రేవంత్ రెడ్డి గారి బర్త్డే నిర్వహించాలని చెప్పి ఇవాళ పొన్నం ప్రభాకర్ గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ రాష్ట్రాల వెంబడి మీరు పర్యవేక్షణ చేయండి. ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సీతక్క గారు మంత్రిగా ఉంటారు, కానీ ఏ రోజు కూడా ఒక్క పాఠశాల కూడా సందర్శించకపోవడం వల్ల అక్కడ గిరిజన బిడ్డలందరూ ఇవాళ అనారోగ్యాన్ని పాలై ఇవాళ హాస్పిటల్ జనతను చనిపోతూ ఉన్నారు. కానీ ఏ మంత్రి కూడా చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రను మారి గురుకులాలను బాగు చేయాలని చెప్పి గురుకులాలను పర్యవేక్షణ చేసి ఒక ఉన్నతమైన విద్యాలయాలుగా తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఆయన యాదగిరిగుట్ట పర్యటనతో పాటు మూసీ పరివాహక ప్రాంతాన్ని పాదయాత్ర చేస్తా అని చెప్పి సంఘం సంబంధించినటువంటి ఏరియాకు పోతున్న సందర్భంగా ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ఇలా జైల్లో పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలా అంత కూడా సంతాపం తెలిపినట్టు ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలు పాలించి అనేక సంవత్సరాలుగా ఇవాళ మూసి అంతా కూడా మూసి కంపుతో నిండిపోయినటువంటి మూసిని గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక సుందరీకరణగా చేసి అనేక ఎస్టీపీలు, ఎన్డీపీలు కట్టి మూసి సుందరీకరణ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా నువ్వు 1,50,000 కోట్లు నీ ఖజానా నింపుకోవడానికి నువ్వు 1,50,000 కోట్లుతో మూసి సుందరీకరణ పేరుతో ఇలా ప్రతి ప్రోగ్రామ్ని పాదయాత్ర ద్వారా సక్సెస్ అవుతుందని చెప్పి ఇలా మూసీ ప్రాంతంలో పాదయాత్ర చేయడానికి నువ్వు బయలుదేరినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి మా నాయకులను అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్ట్ చేసిన వాళ్ళని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మూసీ మీద నీవు చేస్తున్నటువంటి రాద్ధాంతం ఇలా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలంతా కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇలా ఉమ్మడి నల్గొండ జిల్లా గత 50-60 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పాలించిన సందర్భంగా అక్కడ మూసి అంతా కూడా ఇలా కంపుతో నిండిపోయింది. ఆ మూసిని కూడా మేము ప్రక్షాళన చేసినాం. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది కూడా దాని మీద క్లారిటీ ఇవ్వకుండా ఇలా ప్రక్షాళన పేరు చేత 1,50,000 కోట్లు ప్రాజెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీరు దాన్ని మూసి పేరు చేత మీ ఖజానా నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కొండపోచమ్మ నుంచి గండిపేటకు సంబంధించినటువంటి రిజర్వాయర్లకు నీళ్ళు నింపుకోవడానికి అవకాశం ఉన్నా కూడా నువ్వు మల్లన్న సాగర్కి ఎందుకు పోయినప్పుడు ఎందుకు పోతున్నావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇలా దాదాపు 1100 కోట్లతో చేసేటువంటి ప్రాజెక్టును ఇలా 5,600 కోట్లకు ఎందుకు పోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి నల్లగొండ జిల్లా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఎవరు ఊరుకోరు. నల్లగొండ జిల్లా ప్రజలకు మొదటి నుంచి కూడా ఉద్యమాలు చేసినటువంటి ఘనత నల్లగొండ ప్రజలది. కాబట్టి నువ్వు నల్లగొండ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అరెస్ట్ అయిన వాళ్ళని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.